మా ఊర్లోనైతే ఈరోజు స్లాబ్ పోస్తున్నామండి. చూడండి, ఐరన్స్ కట్ చేయము అదే అనమాట. మాల్ అయితే కలిపిస్తున్నారు, మిక్స్ పెట్టిస్తున్నారు పవర్ టిల్లర్తోనే. మాల్ని అయితే దాని సహాయం అయితే తొక్కిస్తున్నాడు మా వాడైతే. అది నున్న కలిపేస్తుందండి. మన పారలతోనైతే ఆ విధంగా కలపలేము. చూడండి ఎంత నీట్గా కలుపుతుందంటే ఎక్సలెంట్ కదా. మాల్ కలుపుతున్నాడు. అది కలిపేసిన వెంటనే అయితే కాంక్రీట్ పోస్తున్నారు చూడండి. కంకర అయితే కంకరాలు అయితే పైన షిప్స్ పోయాలన్నమాట. అది పోసారు. ఇంకా కొందరైతే ఇసుక కొలుస్తున్నారు, ఎందుకంటే టక్ టక్ అయిపోవాలన్నమాట, పని వేగంగా అయిపోవాలి. చూడండి, మనవాడైతే మిల్లర్ లాగే కలిపేస్తుంది. మన పవర్ టిల్లర్తో అయితే కాంక్రీట్ను కలిపిస్తున్నాడు. ఎక్సలెంట్ కదా, మంచిగా కలుపుతున్నారు. నీరుపాలి కలిపిందనేమో శిలా పైకి ఎక్కిస్తున్నారు మా వాళ్ళు అయితే. చూడండి, చాలా చాలా హార్డ్గా ఉన్నారు. ఎవరు బిజీ వాళ్ళు పని అయితే చాలా చక్కగా చేస్తున్నారు. సగం వరకు అయితే పోసాము. చూడండి, స్లాబ్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూడండి, చాలా చక్కగా పని అయితే చేశారు. సో మన విలేజ్లో ఒకరి మీద ఒకరు సహాయం చేసుకుంటూ పని చేస్తాము. ఓకే.